నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
తిరుపతి జిల్లా venkatagiri పట్టణం కాసిపేట సెంటర్లో కవచ చారిటబుల్ ట్రస్ట్ అధినేత గుండు మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా వినాయక మట్టి ప్రతిమలను పంపిణీ చేశారు.
తెచ్చేయండి, ఆడుండేటి. వినాయకాయ నమః. ఓం నమో వినాయక వినాయక, ఓం నమో అగ్రపూజదాయక వక్రతుండ మహాకాయ మూషిక వాహన మోదకహస్త మదగజ వాహన పార్వతీపుత్ర పరమశివపుత్ర మురుగన్ సోదర అయ్యప్ప సోదర బుద్ధి వినాయక సిద్ధి వినాయక సంస్థాపనాథ రక్షక అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆపద్ బాంధవ అనాథ రక్షక సేవించు వారికి ఆనందమూర్తి సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తి ఓం నమో శ్రీ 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 వరసిద్ధి వినాయకాయ నమః. venkatagiri పట్టణ ప్రజలందరికీ కూడా ఏంటంటే శుభ సాయంత్రం. రేపు జరగబోతున్నటువంటి వినాయక చవితి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని వినాయకుడి కూడల్లో ఉన్నటువంటి శాంతి గణేష్ ఆలయం వద్ద గత 5 సంవత్సరాలు 2020 నుంచి 2020, 21, 22, 23 ఈ యొక్క 24వ సంవత్సరం దాకా కూడా మట్టి వినాయకుడు ప్రతిమలు ఎకో ఫ్రెండ్లీగా పిఓపి వద్దు, మట్టి వినాయక ప్రతిమలే ముద్దు అన్న నినాదంతో కవచ చారిటబుల్ ట్రస్ట్ నా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఇది దిగ్విజయంగా 5వ సంవత్సరం ఇక్కడ పూర్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా పునుగోడు సుబ్రహ్మణ్యం గారు, జిఎస్ఎస్ ఆయన సొసైటీ చైర్మన్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి లక్కాకుల సుబ్బారావు గారు మా మామగారు, అలాగే మా అడపాల రాము గారు, మా సాయన్న, అలాగే ఏంటంటే మా మేనమామ హనుమంతరావు గారు, మా సోదరులు వెంకి, మా సోదరులు హని, సుమంత్, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వేదిక నుంచి నేను చెప్పదలుచుకున్నది, ఇక్కడ ఉన్నటువంటి 6 సంవత్సరాల నుంచి ఆయన స్వామికి సేవలు అందిస్తున్నటువంటి అయ్యవారు చాలా మంచి వ్యక్తి.
స్టోరేజ్ అయిపోయిందా? దుగ్గే.
ఈయన ఎంతో సత్సంకల్పంతో సద్గుణాలు కలిగిన వ్యక్తి. ఈయన స్వామికి సేవ చేసుకుంటూ అలాగే వచ్చే భక్తులందరికీ కూడా చేరువలో ఉన్నటువంటి వ్యక్తి మన పంతులు గారు. ఈయన కూడా నేను ప్రత్యేకంగా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు కవచ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డివోషనల్ కార్యక్రమాలు, అన్నదానాలు మెండుగా జరుగుతాయి, మెరుగ్గా జరుగుతాయని తెలియజేసుకుంటూ రానున్నటువంటి పండుగ సుభిక్షంగా జరగాలని venkatagiri పట్టణ ప్రజలందరూ కూడా ఏంటంటే దిగ్విజయంగా చేసుకోవాలని మనసా వాచ కర్మన ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ రాబోయే జాతర కూడా ఎంతో శాంతియుతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి మన సుబ్రహ్మణ్యం గారిని నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా.
చారిటబుల్ ట్రస్ట్ మన ఇచ్చేసినటువంటి పెద్దలు అందరూ కూడా సుబ్బారావు గారు, రాము గారు, సాయి అందరికీ అభినందనలు. ఇటువంటి కార్యక్రమం చేయడం చాలా ముదావహం. ఈరోజు ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్నది కాలుష్యం. ఆ కాలుష్యం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రపంచ దేశాలంతా కాలుష్యం కమ్మేసింది. ఎక్కడో కాదు, మన దేశంలోనే దాదాపు మద్రాసులో 1200 చెరువులు కబ్జా చేసి నీళ్లు పోయే మార్గం లేక ఎప్పుడైనా వరదలు వస్తే నగరాన్ని ముట్టడిస్తుంది. అదేవిధంగా హైదరాబాద్లో 528 చెరువులు కబ్జాకు గురయ్యి మనం చూస్తున్న వరదలు. ఈరోజు విజయవాడలో జరిగిన కూడా పరిస్థితి అదే. ఈ విధంగా భారతదేశ ధాన్యాగారాలైనటువంటి ఉభయ గోదావరి జిల్లాలు కూడా ఈ కాలుష్యంలో కొట్టుమిట్టాడుతున్నాయి. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ భూతం మనల్ని అందరినీ ఇబ్బంది పెడుతుంది. ప్రకృతి మాత్రం దాని పందాలు అదే నడుస్తుంది, మనమే దాన్ని మార్చేస్తున్నాం.